Hi guys, welcome back to my channel, welcome back to one more vlog. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఇది Saturday vlog. Saturday second Saturday వచ్చేసింది. సో అందుకే అభికి నో స్కూల్. స్కూల్ లేనప్పుడు ఇద్దరు పిల్లల్ని పట్టుకొని నేను ఎలా మేనేజ్ చేస్తాను అన్నది ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ మార్నింగ్ లేవగానే పాలు తాగేసి పిల్లలు ఇద్దరిని ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇద్దరు అలా కూర్చొని కొద్దిసేపు టీవీ చూస్తారన్నమాట. ఆఫ్టర్నూన్ నేను వంట చేసుకునే టైంలో ఐరా పాప కసువు ఊడుస్తాను అని చీపురు పట్టుకుంది. ఆల్రెడీ ఊడ్చేశాను, బట్ మళ్ళీ తన సాటిస్ఫాక్షన్ కోసం తను తీసుకొని వెళ్తుంది. ఈరోజు సాటర్డే కదా, సో ఓన్లీ వెజ్, అందుకే ఈరోజు మునక్కాడ పప్పులాగా కర్రీ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సో ఓ పక్క టమోటా గుజ్జుకు టమోటాస్ వేశాను, ఇంకో పక్కన పప్పు కోసము కందిబ్యాళ్ళు ఉడకబెడుతూ ఉన్నాను. ఐరాను వద్దు ఊడ్చొద్దు అంటే ఇక నా మాట వినుకోకుండా చీపురు పట్టుకొని పరిగెడుతూ ఉంది, ఎవ్వరి మాట వినదు. ఈలోపు ధనియాల పొడి ఇంట్లో అయిపోయింది, సో అందుకే మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఎంతమందికి తేనె అంటే ఇష్టం? మాకైతే చాలా ఇష్టం. తేనె చాలా స్వీట్గా ఉంటుంది అండ్ ఇది ఫ్రెష్ తేనె అండ్ పిల్లలకి పాలల్లో వేసిస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక కర్రీ కోసం మునక్కాడలు అయితే అన్ని కట్ చేసి పెట్టుకున్నాను. ఈ లోపల ఐరాకు అభికి ఏదో చిన్న గొడవ జరిగిందంట. ఇక్కడికి వచ్చి ఐరా నాకు చెప్తుంది వాళ్ళన్న తిడుతున్నాడు అని, వాళ్ళన్న డ్రెస్ ఇట్లా లాగుతున్నాడంట. అది యాక్షన్ చేసి మరీ చూపిస్తుంది ఆ పాప. మాటలు రావు కానీ బట్ ప్రతిదీ అర్థమయ్యేలాగా చెప్తుంది. ఫైనల్గా ధనియాల పొడి కూడా రెడీ అయిపోయింది. ఒక 1 వీక్ 1.5 వీక్కి సరిపడేలాగా కొట్టేసి ఇలా డబ్బాలో పెట్టేసుకుంటున్నాను. ప్రతిసారి మిక్సీ పట్టుకోవాలంటే కుదరదు కదా. సో ఇలా ధనియాల పొడి ప్రిపేర్ అయ్యే లోపల ఇటు పక్క పప్పు కూడా ఉడికేసింది. ఇక టమోటా గుజ్జు కూడా ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఆ గుజ్జులో పప్పు మొత్తం వేసేసి ఒక్కసారి కలిపేసిన తర్వాత మునక్కాడలు కూడా వేసి కొంచెం పసుపు, ఉప్పు, కారం పొడి అన్నీ వేసి కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనకు ఉడుకుతుంది అని తెలిసేంత వరకు వాటర్ పోసుకోవాలి. సో ఈ వాటర్ మొత్తం ఎగిరేంత వరకు ఉంచుకోవాలి. ఫైనల్గా మన పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇలా మునక్కాడ కందిబెల్ల పులుసు మీరు ఎప్పుడైనా ట్రై చేశారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా వేడివేడిగా రైస్. ఈరోజు స్కూల్ లేదు కాబట్టి సో ఆల్మోస్ట్ మా వంట ప్రిపేర్ అయిపోయేసరికి 1-1:30 అయిపోయిందన్నమాట. ఇంకా సమ్మర్ వచ్చేసింది కాబట్టి కన్ఫామ్గా పెరుగు ఉండాల్సిందే. మేము ప్యాకెట్ పెరుగు యూస్ చేస్తాము. అండ్ మా నాన్న వచ్చారు, ఇంటికి వచ్చేటప్పుడు తీసుకొని వచ్చిన ఐటమ్స్ ఇవి. పిల్లల కోసం అయితే కన్ఫర్మ్ స్నాక్స్ తీసుకొస్తాడు. అండ్ తోటలో పచ్చిమిర్చి, టమోటా ఇవన్నీ పండాయట, అందుకని తీసుకొని వచ్చారు. అన్ని తోటలోనే పండాయి కదా, చాలా ఫ్రెష్గా ఉన్నాయి అన్ని. అన్నీ ఒకసారి వాష్ చేసుకొని పెట్టేసుకోవడమే. ఇంకా స్పెషల్ ఐటమ్ ఏంటి అంటే నిమ్మకాయ ఊరగాయ పెట్టిందంట అమ్మ. అమ్మ చేతి నిమ్మకాయ ఊరగాయ అన్నమాట. చాలా బాగుంటుంది పెరుగులోకి. అందుకైతే ఇంకా పిల్లల కోసం కిండర్ జాయ్స్ అవి తీసుకొని వచ్చాడు. కిండర్ జాయ్ మొత్తం తినేసి జస్ట్ ఆ టాయ్స్ తీసుకొచ్చాడు నా దగ్గరికి ఫిట్ చేసిమని. ఐరా అయితే వాళ్ళ అన్నతో యుద్ధం చేసి మరి ఒక కిండర్ క్రీమ్ అయితే కొట్టేసింది అనమాట. అండ్ మేము ఎక్కడ అడుగుతామో అని మా దగ్గర నుంచి దూరంగా వెళ్ళి మరీ కూర్చొని తింటుంది. నేను తినిపిస్తా ఐరా అంటే తినిపించేటప్పుడు నేను ఎక్కడ ఒక స్పూన్ అన్నా తినేస్తానేమోనని భయంతో తనే తింటూ కూర్చుంది. అండ్ ఫైనల్గా మా లిటిల్ బటర్ఫ్లై రెడీ అయిపోయింది. అండ్ యాజ్ it ఈజ్గా ఉంది కదా, అక్కడేమో పెద్ద బటర్ఫ్లై, ఇక్కడేమో చిన్ని పాప బటర్ఫ్లై అనమాట. అండ్ అభి అయితే ఫుల్ ఎంజాయ్ ఆ టాయ్ రెడీ చేసిన తర్వాత. ఇక ఆఫ్టర్నూన్ లంచ్ రెడీ అయిపోయింది.
పిల్లలకైతే నేనైతే ఏది మిక్సీ పట్టను. చిన్నప్పటి నుంచి రైస్ వేడివేడిగా ఉన్నప్పుడే కొద్దిగా పక్కకు తీసి ఇలా స్పూన్తో స్మాష్ చేయగానే అది మెత్తగా అయిపోతుంది. ఒక 10-15 మినిట్స్ టైం పడుతుంది. బట్ మిక్సీ కంటే ఇది చాలా బెటర్ అని నా ఒపీనియన్. వేడి మీద చేస్తే చాలా తొందరగా స్మాష్ అయిపోతుంది, ఇలా ముద్దలాగా అయిపోతుంది. ఇప్పుడు కొద్దిగా పెరుగు వేసుకొని మళ్ళీ మొత్తం ఒక్కసారి స్మాష్ చేసేసి లైట్గా వాటర్ వేసుకొని స్మాష్ చేసేయాలి. అంతే, మిక్సీ పట్టాల్సిన అవసరం అస్సలు లేదు. పిల్లలైతే చాలా చక్కగా తింటారు అండ్ టమ్మీ కూడా ఫుల్ అయిపోతుంది. నేనైతే ఐరాకు ఇలాగా పెట్టేస్తాను. మిక్సీ కొట్టడం, అన్నంని మెత్తగా చేయడం ఇదంతా ఏం చేయను. మేము చేసుకున్న రైస్లోనే ఇలా ట్రై చేస్తాను. బట్ వర్క్ అవుతుంది. ఇది ఒకసారి ట్రై చేయండి ఎవరైనా కిడ్స్కి ఫుడ్ పెట్టే వాళ్ళు ఉంటే. అండ్ ఐరాకి ఏది పెట్టినా బాగుందా అంటే తన ఫస్ట్ ఎక్స్ప్రెషన్ అస్సలు బాగాలేదనే చెప్తుంది. నేను అందులో ఏమీ చేయలేదు, జస్ట్ రైస్ పెరుగు మాత్రమే పెట్టాను, అది కూడా దానికి నచ్చలేదంట. అండ్ ములక్కాడ తినిపిద్దాము అనేసి ట్రై చేస్తున్నాను, తనకు తినడం రావట్లేదు. బట్ అభి ములక్కాడతో ఫుల్గా ఎంజాయ్ చేశాడు. అండ్ మా ఐరా పాప వాళ్ళన్న తింటున్నానని పోటీకి తింటుంది, తనకి తినడం ఏ మాత్రం నచ్చలేదు. నుంచి అన్నం మీద పోటీకి వచ్చేస్తుంది. That's it for today's vlog. Video నచ్చితే please like, share and subscribe to my channel. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.